హలో హాయ్ అందరికీ నమస్తే. నేను ఈరోజు కడప స్పెషల్ లొట్ట బొరుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా బొరుగుల్ని తీసుకున్నాను. వాటిని కడగడానికి ఒక పెద్ద గిన్నెలో వాటర్ని తీసుకోవాలి. బొరుగుల్ని ఇలా నేముతూ వాటర్లో వేసుకోవాలి. అప్పుడు బొరుగుల్లోని మట్టి చివరకు వస్తుంది. వీటిని బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. మా సైడ్ అయితే వీటిని లొట్ట బొరుగులు అంటారు. నంద్యాల సైడ్ అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, వాటిని గట్టి బొరుగులు అంటారు కర్నూలు నంద్యాల సైడు. వీటిని అలాగే కొద్దిసేపు నాన నానిన తర్వాత ఒక గిన్నె తీసుకొని వాటిలోకి వాటర్ని పిండుతూ ఇలా పిండుతూ గిన్నెలోకి తీసుకోవాలి బొరుగుల్ని. వాటర్ని గట్టిగా పిండుకోవాలి. చూడండి, నేను అన్నిటినీ ఇలా చేసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని వాటిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. కొంచెం ఎక్కువ వేసానండి. One and half one and half spoon ఆవాలు వేసుకున్నాను. వాటిలో మినప్పప్పు వేసుకున్నాను. కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. రెండు ఒట్టిమిరపకాయలు తుంపి వేసుకోవాలి. వీటిని బాగా వేగనివ్వాలి. వేగాక రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. వీటిని బాగా వేగనీయాలి. తర్వాత తర్వాత ఒక మిక్సీ జార్లో కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, అల్లం, నాలుగు వెల్లుల్లిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, పోపు హాఫ్ వరకు వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టిన పచ్చిమిరపకాయల పేస్ట్ను అందులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్లో ఉన్న రా స్మెల్ అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూడు టమోటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. చూడండి, త్వరగా మగ్గిపోయాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి.
ఇప్పుడు మసాలా అంతా వేగిపోయింది. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బొరుగుల్ని వేసుకోవాలి. బొరుగుల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవడం వల్ల బొరుగులు బాగా కలుస్తాయి. నేను బొరుగుల్ని కొంచెం క్వాంటిటీ ఎక్కువే తీసుకున్నాను. త్రీ బ్యాచెస్గా వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకటేసారి వేయడం వల్ల కలవవు, మెత్తగా అయిపోతాయి. ఈ బొరుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నిమ్మకాయను పిండుకోవాలి. ఒక నిమ్మకాయనంతా పిండుకోవాలి. ఇప్పుడు పుట్నాల పొడి పప్పును మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడిని వేసుకోవాలి. అందులో రుచికి తగినట్టుగా ఉప్పు, సాల్ట్ను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. బొరుగుల్ని చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఫైవ్ మినిట్స్ అట్లా అలాగే ఉంచేయాలి. అప్పుడు బొరుగులు వేడిగా అవుతాయి. ఇప్పుడు బాగా కలుపుకొని సర్వ్ చేసుకొని వేడివేడిగా ఉండే లొట్ట బొరుగులు తయారయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.